ఫ్రెండ్స్ అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నాలుగు గంటలకు లేసాను ఫ్రెండ్స్. నాలుగు గంటలకు లేస్తేనే కరెక్ట్గా ఐదు గంటలకైతే పూజ కంప్లీట్ అయ్యిందనమాట. అంటే మా ఇల్లు ఏంటంటే బెడ్రూమ్లు అట్టే ఉండవు, పొడుగ్గా ఉంటుంది. దాన్ని చిమ్ముకొని తుడుచుకునేలాగే నాకు గంట టైం పట్టిద్ది. అయితే నాలుగు గంటలకల్లా లేసాను అనమాట. ఈరోజు సోమవారం కదా, ఉపవాసం కూడా ఉండాలి అని చెప్పేసి అని ఇది అంతకని పని చేసుకుంటా వీడియో తీసాను అనమాట. ఏంటంటే నిన్నైతే వీడియో మామూలుగా మా మొక్కలు తెచ్చి చూపించాను ఫ్రెండ్స్. ఈరోజైతే Surekha స్టోరీ స్టోరీలోకి వెళ్ళిపోదాము. నేను అసలు ఈరోజు Surekha స్టోరీకి ముందు వేరే వాళ్ళ అంటే ఒకటి చెప్పాలనుకున్నా, మళ్ళీ మధ్యలో సురేఖ అది ఎందుకులే బ్రేక్ ఇవ్వటం అయిపోయిన తర్వాత నేను చెప్దాంలే అని చెప్పేసి అని ఆగానమాట. ముందు ఆత్రంగా ఉంది నాకు అదే చెప్పాలి అని చెప్పేసి అని, కానీ ముందు ఇది అయిపోయిన తర్వాత చెప్పొచ్చులే తర్వాత అయినా అని చెప్పేసి అని ఆగాను అన్నమాట. ఇక మన స్టోరీలోకి మనం వెళ్ళిపోదాము. ఇంకేంటంటే సురేఖ వాళ్ళ తోడుకోళ్ళు వాళ్ళందరూ వెళ్ళారు కదా సురేఖ వాళ్ళ పుట్టింటికి. వెళ్ళినప్పుడు ఏంటంటే వాళ్ళు ఏం చెప్పారంటే, సరేనయ్యా మేము మాట్లాడుకొని నీకు ఏ విషయం చెప్తాంలే, సరే మీ పెద్దోళ్ళని కూడా ఒప్పి అని చెప్పేసి అని శివాకి మంచితనంగా చెప్పి శివాని అయితే బయటికి పంపించడం జరిగిందనమాట. బయటికి పంపించిన తర్వాత Surekha వాళ్ళ తోడుకోళ్ళు వాళ్ళ బావగారు కూడా అందరూ వెళ్ళిపోయారు కదా. వెళ్ళిపోయిన తర్వాత సరే మాట్లాడుకున్నారు, అంత వైనం అయిపోయింది. అంటే కోర్టుకు వెళ్ళేదానికన్నా కానీ వాళ్ళు ఏంటంటే పెద్ద మనుషుల్లోనే వగదించుకున్నారనమాట. సురేఖ పిల్లకి ఆస్తులు కానీ సురేఖ మొత్తం అయిపోయింది కదా, కాగితాలు కూడా అంటే విడాకుల్లాగా ఇప్పుడు కానీ కోర్టుకి వెళ్తుంది. అప్పుడు ఎక్కువగా కోర్టులకి వెళ్ళేవాళ్ళు కాదు కదా, అందుకని చెప్పేసి పెద్ద మనుషుల్లోనే ఒప్పించుకొని అన్నీ అయిపోయినాయి. మేము తర్వాత మేము చెప్తాంలే అని చెప్పేసి అని నమ్మకంగా, ఎంత నమ్మకంగా అంటే అంత నమ్మకంగా శివాని అయితే బయటికి పంపించారు. సరే వెళ్ళిరా అయ్యా అని చెప్పేసి అని పంపించిన తర్వాత సురేఖ దగ్గర ఫోన్ ఉండా సంగతి సురేఖ వాళ్ళ పెద్ద తోడుకోళ్ళకి సురేఖకు తప్పితే ఎవ్వరికీ తెలియదు అనమాట ఫోన్ ఉండా సంగతి. అయితే ఇంకా సు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత సురేఖని ఏమన్నారంటే, నువ్వు వెళ్ళొద్దు, నువ్వు ఆ అబ్బాయిని చేసుకోవద్దు, నీకు పెళ్ళి కదా కావాల్సింది మేమే ఇచ్చేస్తాం, మన క్యాస్ట్లోనే చూసి పెళ్ళి కాని అబ్బాయికి నీకు మళ్ళీ మేము పెళ్ళి చేస్తాం అని చెప్పేసి అని అంటున్నారు. సురేఖకి ఇష్టం లేదు, ఎందుకంటే తను కూడా శివాని ఇష్టపడింది కాబట్టి, శివతోటే లైఫ్ లాంగ్ బతకాలనుకుంది కాబట్టి ఇంకా వేరే వాళ్ళని ఊహించుకోలేకపోతుంది సురేఖ కూడా. కానీ సురేఖ వాళ్ళ పెద్దోళ్ళకి ఎంతో అర్థమయ్యేటట్టు చెప్పింది, వాళ్ళ మామయ్య వాళ్ళకి కూడా, వద్దు మామయ్య నేను ఇలా ఇష్టపడ్డాను, నేను ఇప్పుడు నేను మళ్ళీ మీరు చేసిన సంబంధం చేసుకుంటే ఆల్రెడీ ఒకసారి చేసుకున్నా వాడు ఎదవని తెలిసింది, ఇంకొకటిని చేసుకుంటా వాడు ఎదవని తెలిస్తే ఏంటప్పుడు అంటే అందరూ అట్నే ఎందుకుంటారు, ఇప్పుడు నువ్వు చేసుకునేవాడు కూడా ఏదో కాకుండా ఉంటాడని నమ్మకం ఏమన్నా ఉందా అని చెప్పేసి అని సురేఖని వాళ్ళు క్వశ్చన్లు వేయటం, సురేఖ వాళ్ళ క్వశ్చన్లు వేయటం చేస్తుందనమాట. ఎంత ఓపికగా ఉందంటే సురేఖ ఇంకా మారుతాడని చెప్పేసి అని, అంటే వాళ్ళ మామయ్య వాళ్ళని ఒప్పియాలని. వాళ్ళ మామయ్య వాళ్ళు ఏం చేస్తున్నారంటే <clears throat> Surekha మీద ప్రేమ ఉంది, ఖర్చు అయితే లేదు వాళ్ళ మామయ్య వాళ్ళకి కూడా. కాకపోతే ఏంటంటే ఈ తనకి పెళ్ళయ్యి ఒక పిల్లోడు, అవతల అబ్బాయికి పెళ్ళి కా పిల్ల, సురేఖకి కూతురు ఉంది, పెళ్ళయింది. అవతల అమ్మాయికి పెళ్ళి కాలే పెళ్ళి కాలేదు అబ్బాయికి. ఎందుకైనా మంచిది కొద్దిగా దూరంగా పెట్టడమే మంచిది, అవసరమైతే మనమే చూసి సంబంధం చేసామనుకో బాగుంటుంది, అవతల వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకుంటారో ఒప్పుకోరు, శివ అయినా కానీ తర్వాత ఈ అమ్మాయికి ఒక పిల్ల ఉంది కదా ఏంట్లని ఆలోచించేది వాళ్ళు అనుకుంటారు, ఇదంతా ఎందుకు అసలు మనకి, మన పిల్లని మనం జాగ్రత్త చేసుకుందామని చెప్పేసి అని వాళ్ళు ఏ కాడికి ఏంటంటే సురేఖకి వేరే సంబంధాలు ఎతకటం స్టార్ట్ చేశారు. ఆల్రెడీ వాళ్ళ ఇంటికి కూడా ఒక సంబంధాన్ని అయితే తీసుకొచ్చారు. ఆ అబ్బాయి ఎవరు పెళ్ళి కాని అబ్బాయినే తీసుకొచ్చారు. చదువుకొని అబ్బాయి జాబ్ చేస్తున్నాడు. వాళ్ళు ఏంటంటే చెప్పారు, మా అమ్మాయికి పెళ్ళయింది, ఒక అమ్మాయి కూడా ఉంది, కానీ వాళ్ళ జీవితం ఇట్లా తగలబడింది కాబట్టి మీరేమంటారు, మీకు ఇష్టమైతేనే అని చెప్పేసానంటే ఆ పెళ్ళి కొడుకు కూడా ఇష్టపడ్డాడు, నాకు ఈ అమ్మాయి ఇష్టమేను నేను చేసుకుంటాను అని చెప్పేసని. వాళ్ళకి ఆస్తి ఏం లేదనుకుంటే ఆస్తి ఉంది, కానీ మరి ఆ అబ్బాయి ఎందుకు రెండో పెళ్ళికి ఇష్టపడ్డాడు అని అంటే ఆ అబ్బాయికి పిల్లలు పుట్టరు, ఆ అబ్బాయికి ఏదో లోపం ఉంది, ఆ అబ్బాయికి పిల్లలు పుట్టరు అని చెప్పేసి అని ఆ అబ్బాయికి తెలిసింది, పెళ్ళి కాకతలకి తెలిసిందనమాట. ఎలా తెలిసిందంటే ఆ పెళ్లి సంబంధానికి వచ్చిన అబ్బాయికి అంతకుముందు యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయినప్పుడు డాక్టర్ చెప్పాడనమాట, పెళ్ళి అయితే ఓకే కానీ ఈ అబ్బాయికి అయితే పిల్లలు పుట్టరు అని చెప్పేసి అని చెప్పారు. అది చెప్పినప్పుడు ఏంటంటే వాళ్ళు ఇష్టపడ్డారు. అంటే సరే చేసుకుంటామయ్యా, పిల్ల మాకు పిల్లలు పుట్టే ఇది లేదు కాబట్టి మా అబ్బాయికి ఆ పిల్ల మాకు మా మనవరాళ్ళ మేము చూసుకుంటాము అని చెప్పేసి అని వీళ్ళు ఇష్టపడ్డారు. ఆ తెచ్చిన సంబంధం కూడా వీళ్ళకి కొద్దిగా దూర బంధువులేనమాట. అందుకని చెప్పేసి అని ఇంకా సురేఖకి ఏంటంటే ఇష్టం లేదు. వాళ్ళ మామయ్య వాళ్ళకి ఎంత చెప్పినా వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు. పోనీ కన్న తల్లి చెప్పినా అర్థం చేసుకుంటుందంటే వాళ్ళ అమ్మకి చెబితే మామయ్య వాళ్ళు ఇష్టమేనమ్మా, ఒక ఒక ఇష్టంగా అంటే నేను చేసిన సంబంధం ఎట్టయిపోయింది, నేను ఇష్టపడి నేను ఒప్పించి చేసిన సంబంధం ఎట్టయిపోయింది కాబట్టి మామయ్య వాళ్ళు ఇష్టమేను ఒప్పించాను కాబట్టి ఎట్టయింది అని చెప్పేసి అని వాళ్ళ అమ్మ కూడా ఏ కాడికి ఇంకా వాళ్ళ తమ్ముళ్ళు తానంటే ఏమో తందానే అంటుంది. అదేంటంటే చూసింది సురేఖ, చూసి చూసి ఓరు పట్టింది. కానీ శివ ఈ అమ్మాయి నైట్ పూట ఫోన్లో మాట్లాడుకుంటున్నారనమాట. సురేఖ ఏంటంటే శివకు చెప్పింది, ఇలా మా అమ్మోళ్ళు నిన్ను మంచితనంగా పంపించేశారు కానీ నన్ను నీకు ఇచ్చి చేయటం అయితే ఇష్టం లేదు శివ, ఒక ఎప్పటికైనా కానీ నువ్వు ఇలా అడ్డం తిరుగుతావేమోనని, ఇలా నన్ను మోసం చేస్తావేమోనని మా అమ్మోళ్ళు భయపడుతున్నారు, మా మామయ్యళ్ళు కూడా వాళ్ళు అని శివ తోటి చెప్పి సురేఖ ఏడుస్తూ ఉంది. అప్పుడు శివ ఏమన్నాడంటే, లేదు నా ప్రాణం పోయినా ఎప్పుడు నేను నిన్ను ఇలా దెప్పేను, నీకు రెండో పెళ్ళని లేదా ఇదని చెప్పేసి అని ఎప్పుడు నేను అలా నిన్ను మాట్లాడను, నేను మా అమ్మ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను అని చెప్పేసి అని వీళ్ళిద్దరు ఇంకా ఫోన్లో మాట్లాడుకుంటా ఇంకా ఏడ్చుకుంటా ఉన్నారనమాట. ఈ సురేఖకి ఏంటంటే నమ్మకం అనేది బాగా ఉంది శివ మీద, నన్ను మోసం చెయ్యడు అని చెప్పేసి అని. కానీ వాళ్ళ మామయ్య వాళ్ళకి లేదు. ఇంక ఈ అబ్బాయిని వద్దంది సురేఖ, పెళ్లి సంబంధానికి వచ్చారు కదా వద్దు నాకు అంటే, లేదు ఈ అబ్బాయిని చేసుకోవాల్సిందే నువ్వు అని చెప్పేసి అని అని వాళ్ళ మామయ్య వాళ్ళు ఏంటంటే ఇంకా లగ్గాలు కూడా పెట్టుకుందాము అనేదాకా వచ్చారనమాట. ఈ సురేఖ ఏంటంటే చూద్దాం గట్టిగా చెప్తుంది, మావయ్య నేను చేసుకోను నాకు వద్దు వద్దు అంటే, మేము చెప్పినట్టు ఒక్కసారికి నమ్మ మేము చెప్పినట్టు అని అంటున్నారు. ఎంత చెప్పినా అర్థం చేసుకోవట్లే. కాకపోతే ఏంటంటే సురేఖని కొట్టటం చేయటం అదేం లేదు కానీ నేను చేసుకోను. సురేఖ ఏంటంటే ఒక మాట అంది, నేను ఆ అబ్బాయితో వెళ్ళిపోనైనా వెళ్ళిపోతాను కానీ మీరు చే మీరు తెచ్చిన సంబంధం అయితే నేను చేసుకోనని. ఆ మాట అనేలకి వీళ్ళకేందంటే భయం ఏర్పడింది, ఇది నిజంగా వెళ్ళిద్దా ఏందని చెప్పేసి అని సురేఖని ఒక గదిలో పెట్టి బంధించేశారనమాట. అంటే వాళ్ళకి బాధగానే ఉంది పిల్లని ఇలా చేస్తున్నామే అని, కానీ పెళ్ళైన దాకా దాన్ని జాగ్రత్తగా కనిపెట్టుకొని ఉండాలి అని చెప్పేసి అని ఉండారనమాట. కానీ ఫోన్ ఉండే సంగతి మాత్రం వాళ్ళకి తెలియదు. ఇంకా శివాకి ఫోన్ చేసింది, నన్ను ఇలా ఒక గదిలో పెట్టేశారు, వాళ్ళు ఈరోజు లగ్గాలు పెట్టుకోవటానికి వెళ్తున్నారు అని చెప్పేసి అని. అందరూ లగ్గాలు పెట్టుకోవటానికి వెళ్ళారు. అక్కడ ఉంచింది ఎవరిని, వాళ్ళ చెల్లెల్ని ఉంచారనమాట. అక్కని జాగ్రత్తగా చూసుకోమ్మా అని చెప్పేసి అని వాళ్ళ చెల్లెల్ని ఉంచారనమాట. అప్పుడు ఏంది అన్ని చిన్న చిన్న ఫోన్లే కదా ఫ్రెండ్స్, వాళ్ళ చెల్లెలకి ఒక చిన్న ఫో ఫోన్ ఇచ్చి అక్కని జాగ్రత్తగా చూసుకో అని చెప్పేసి అని వాళ్ళ చెల్లెల్ని, వాళ్ళ లాస్ట్ తమ్ముడిని, అంటే కుమారికి ఏంటంటే కుమారి సురేఖ మీద చిన్నోడు అనమాట, సురేఖ మీద చిన్నోడు అనమాట. ఆ అబ్బాయిని అక్కడ పెట్టేసి వాళ్ళ అంటే అప్పుని అపర్ణని, అపర్ణని వాళ్ళ చిన్న అబ్బాయిని, అంటే వీళ్ళు ఐదుగురు అన్నదమ్ముళ్ళు అన్నాను కదా, ఐదుగురు మేనమామలు అన్నాను కదా, లాస్ట్ అబ్బాయిని అక్కడ పెట్టేసి ఈ అమ్మాయికి తోడుగా అందరు వెళ్ళిపోయారు. అయితే ఇంకా సురేఖకు అర్థమైపోయింది, నాకైతే ఇచ్చి చెయ్యరు, ఇంకా వీళ్ళు నన్ను వాడికే ఇచ్చేస్తారు, శివాని నేను వదులుకోలేనని చెప్పేసి అని సురేఖకు అర్థమైపోయి సురేఖ ఏం చేసిందంటే శివకు ఫోన్ చేసింది. శివ నువ్వేడుండావంటే శివ ఏం చెప్పాడంటే నేను కాలేజీలోనే ఉండాను అని చెప్పేసి అని అన్నాడు. శివ ఎట్టయినా సరే నువ్వు వచ్చేసేయి, నేను వచ్చేస్తాను పలానా సాటికి, నేను ఇంకా వీళ్ళు నాకు నిన్నిచ్చి పెళ్లి చేయరు అర్థమైపోయింది, ఇంకెటన్నా వెళ్ళాలి మనము అని చెప్పేసి అని. సరేను అని చెప్పేసి అని శివ ఏమన్నాడంటే, నా దగ్గర ఒక నాలుగు వేలే డబ్బులున్నాయి, మీ ఇంట్లో నుంచి నువ్వేమి తేవద్దు, కనీసం నీ ముక్కుకుండా ముక్కు పుడక కూడా నువ్వు తీసుకురావద్దు, మొత్తం అక్కడే వదిలేసి కట్టుకున్న బట్టలతోటే రావాలి నువ్వు అని చెప్పేసి అని అన్నాడు. చెబితే సరేనని చెప్పేసి అని అంది. అని ఆ అమ్మాయి కొండ చెవలకుండా ఈ కాళ్ళ పట్టీలు ముక్కు పుడక లాస్ట్కి ముక్కు పుడక కూడా మొత్తం తీసేసి అక్కడ అన్నీ ఒక దగ్గర పెట్టేసి ఒక లెటర్ రాసిందనమాట. లెటర్ రాసి ఆ లెటర్లో ఏం రాసిందంటే, మావయ్య నేను శివాని మనస్ఫూర్తిగా ఇష్టపడ్డా, శివ అయితే నన్ను మోసం చెయ్యడనే నమ్మకం నాకుంది. ఫస్ట్ సంబంధం మీరు చేశారు కాబట్టి నా జీవితం ఇలా అయిపోయింది. ఈ రెండోదైనా నా ఇష్టపూర్వకంగా నేను శివ మంచిగా ఉంటే నిలబడతా, ఒకవేళ శివ మంచిగా లేడు అని నాకు తెలిస్తే నా ప్రాణమైన తీసుకుంటాను, మీరందరూ ఒప్పుకుంటారని నేను అనుకుంటున్నాను. నిజంగా మేమంటే మమ్మల్ని మీరు ఇలానే వీళ్ళని ఉండనియ్యాలి, వీళ్ళకి పెళ్ళి చేయాలని మీరు అనుకుంటే మేము ఏడుండేది నేను తర్వాత నీకు కబుర్ చెప్తాను అని చెప్పేసి అని అక్కడ అంతా రాసేసి లెటర్ పెట్టేసి ఇంకా సైలెంట్గా వాళ్ళ చెల్లెలకి అపర్ణకి కనిపించకుండా ఆ పిల్లని, చిన్నపిల్లని ఉంది కదా, చిన్నపిల్ల సురేఖ కూతురు, తనకు ముద్దు పెట్టుకొని ఆ లెటర్ అనేది తన చేతుల్లో పెట్టేసి ఈ అమ్మాయి దొంగతనంగా వాళ్ళు వచ్చే లోపే శివ వచ్చేసాడు. వాళ్ళు వచ్చే లోపే ఇద్దరు వెళ్ళిపోయారనమాట. ఇద్దరు ఇంట్లో నుంచి పారిపోయారు. అంటే సురేఖ వెళ్ళిపోయింది ఆ అబ్బాయితోటి. వెళ్ళిపోతే ఇంకా ఆ టయానికి వాళ్ళ మామయ్యళ్ళు వాళ్ళు వచ్చారనమాట. అక్కేదమ్మ అక్కేదమ్మ అనుకుంటే అది ముక్కు పుడక చెవులు అన్నీ తీసి పెట్టింది కదా, అర్థమైపోయింది. అర్థమైపోయి ఆహా ఇది హ్యాండ్ ఇచ్చేసింది, ఇట్లా వెళ్ళిపోయింది అని చెప్పేసి అని ఇక దోలాటం మొదలుపెట్టారు వాళ్ళు. ఇంకా వెళ్ళి చుట్టుపక్కల అయితే ఎమ్మటిని దొరికిద్ది కదా, ఇప్పుడు దాకా ఉందని చెప్పేసి అని అపర్ణ చెబుతుంది కదా. ఇంకా చుట్టుపక్కల అంతా ఏడ చూసినా కానీ వాళ్ళు ఏంటంటే కాకినాడలోనే ఉన్నారు, కాకినాడలోనే ఉన్నారు. కానీ ఎక్కడున్నారు, వాడికి ఒక ఫ్రెండ్ ఉందన్నమాట. ఆ ఫ్రెండ్ అంటే వాళ్ళ ఆ అబ్బాయికి ఒక ఫ్రెండ్ అనేవాడు ఉన్నాడు, వాళ్ళ ఇంట్లో ఉన్నారు ప్రస్తుతానికైతే కాకినాడలోనే. ఉండ తర్వాత ఏం చేయాలో అర్థం కాక వాళ్ళ పెద్ద తోడుకోళ్ళు ఉంది కదా, వాళ్ళ తోడుకోళ్ళకి ఫోన్ చేసింది. ఎవరు? సురేఖ. వాళ్ళ పెద్ద తోడుకోళ్ళకి ఫోన్ చేసి, అక్క నేను ఇలా వెళ్ళిపోతున్నాను అని అంటే, అదమ్మా అది కరెక్ట్ కాదు కదా, పెద్దోళ్ళని ఒప్పియాలి కదా అంటే, ఇలా ఒప్పుకునేటట్లు లేరక్క, నాకు మళ్ళీ సంబంధం చూస్తున్నారు, ఏం చేయాలి నాకు అర్థం కాని పరిస్థితిలో నేను వస్తున్నాను అక్క అంటే, ఎక్కడుండవు నువ్వు ఇప్పుడు అంటే, పొలం సాటు ఉండానక్క అని చెప్పేసి అని అంది. అప్పుడు ఏంటంటే సరే శివాకి అమ్మ ఫోన్ అని చెప్పేసి శివాకి ఇచ్చేసి, శివ నిన్ను నమ్ముకొని వస్తుంది కాబట్టి ఎప్పుడు మా పిల్లలకు నువ్వు అన్యాయం చేయమాక, మనీ ఏమన్నా కావాలంటే నేను ఇస్తాను నీకు, తీసుకొచ్చి ఇప్పుడు అంటే, వద్దక్క నా దగ్గర ఉన్నాయి, వద్దు నా దగ్గర ఉన్నాయి వదిన అని చెప్పేసి అని శివ కూడా ఆమెతోటి మాట్లాడయ్యే జాగ్రత్త అయ్యా అని చెప్పేసి అని ఇంకా వాళ్ళిద్దరికి అంటే ఫోనుల్లోనే ధైర్యం చెప్పేసి ఆమె ఊరుకుందనమాట. ఊరుకున్న తర్వాత ఏం చేశారంటే వీళ్ళు దోలాడి దోలాడి వచ్చారు కదా, ఇంటికి వచ్చేళ్ళకి ఆ లెటర్ అనేది పిల్ల గౌన్లో ఉందన్నమాట. ఆ లెటర్ తీసి చూసి చదివారు. చదివి ఇది ఎట్ట వెళ్ళిపోయింది అని చెప్పేసి ఇంటి పొరుగు తీసింది, ఇలా వెళ్ళిపోయింది అని చెప్పేసి అని. ఇంకా వాళ్ళు ఏంటంటే తను ఎక్కడుందో చూడాలని చెప్పేసి అని ఒక వారం రోజులు అయితే బాగా దోలాడుతూ ఉన్నారనమాట. వారం రోజులు దోలాడుతూ ఉంటే వారం రోజుల్లో కూడా వీళ్ళు దొరకల. తర్వాత ఆ శివ చెప్పాడు కదా, మా అమ్మోళ్ళది గుడు గూడూరు అండి అని చెప్పేసి అని అక్కడికి కూడా వచ్చారు వాళ్ళు. కార్లు వేసుకొని అక్కడికి కూడా వస్తే అక్కడ లేరు పిల్ల. వాళ్ళు మాకేం తెలుసు అయ్యా, ఇక్కడికి రాలేదయ్యా అని చెప్పేసి అని అన్నారు. ఏ వీళ్ళు బెదిరిస్తారు కదా, మా అమ్మాయిని ఇట్ట తీసుకెళ్ళాడు మీ అబ్బాయిని, మీ అబ్బాయి అంత తేలుస్తాం అట్టా ఎట్టా అని. ఇక ఫోన్లు అంటే అంటంటే నాకు తెలియదయ్యా అని చెప్పేసి అని అన్నారు. శివ దగ్గర ఫోన్ ఉంది కదా, ఆ ఫోన్ నెంబరు వాళ్ళ నాన్న ఫో ఫోన్ వీళ్ళకి ఇచ్చాడనమాట. ఫోన్ నెంబరు వీళ్ళకి ఇస్తే వీళ్ళు ఫోన్లు చేస్తుంటే అర్థమైపోయింది ఇంకా సురేఖకి, ఆహా ఈ ఫోన్ కూడా అని చెప్పేసి అని. ఒకవేళ ఆ ఫోన్ సిగ్నల్ ద్వారాగా అంటే ఎవరు తెలివితేటలు వాళ్ళకు ఉంటాయి కదా, ఏమో ఎట్టొస్తారని అని చెప్పేసి అని ఇంకా ఆ ఫోన్ కూడా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసి ఇంకా సైలెంట్గా వీళ్ళు సురేఖ నెంబర్ ఒకటే ఉందన్నమాట, ఫోను ఆఫ్ చేసేసి వీళ్ళు ఏం చేశారంటే చిన్నగా దొంగసాటుగా దొంగసాటుగా ఒక బస్సు ఎక్కి గుంటూరు దాకా అయితే చేరుకున్నారు. గుంటూరు దాకా చేరుకొని గుంటూరులో బాజీబాబు అని చెప్పి అందరికీ తెలిసే ఉంటుంది ఫ్రెండ్స్, నేను నా వీడియోలో కూడా చాలాసార్లు చూపించాను మీకు. అయితే ఆ గుడి దగ్గరికి వచ్చారనమాట, కాకాని గుడి దగ్గరకు వచ్చి ఆ దర్గా దగ్గరికి వచ్చారు. <clears throat> Night ఆ దర్గా దగ్గర పనుకున్నారనమాట. వాళ్ళకి కనీసం ఒక బెడ్షీట్ కానీ ఏమీ లేవు. చలి అదిగాక చలికాలం. ఇక వాళ్ళు ఏం చేశారంటే ఇక అక్కడికి వచ్చారు. అక్కడికి వచ్చిన తర్వాత ఆ అబ్బాయి ఏం చేశారంటే ఒక రెండు అబ్బాయి దగ్గర నాలుగు వేలు డబ్బులు ఉన్నాయి అని చెప్పాను కదా, దాంతోటే వాళ్ళు తింటా ఒక రెండు బెడ్షీట్లు అవి కొనుక్కున్నారనమాట. కొనుక్కొని ఆ అమ్మాయికి ఒక జత బట్టలు కొనిచ్చాడు, ఈ అబ్బాయి ఒక జత బట్టలు తీసుకున్నాడు. తీసుకొని ఇంక తింటా అదే ఎటు పోవాలి ఏడుండాలి అని చెప్పేసి అని ఆ అబ్బాయి ఆలోచిస్తూ ఉండాడనమాట. ఆలోచిస్తూ ఉండి ఆ అబ్బాయికి మాటూరులో అంటే మాటూరులో తెలిసిన అబ్బాయి ఒక అబ్బాయి ఉండాడు. ఆ అబ్బాయి ఎక్కడ వాళ్ళ కాలేజీలో చదువుకున్న అబ్బాయి ఉంటే ఆ అబ్బాయికి ఫోన్ చేశాడనమాట. సురేఖ ఫోన్ ఉందో నెంబర్ ఉంది కదా, సురేఖ ఫోన్ తీసుకొని ఆ అబ్బాయికి ఫోన్ చేసి అరే ఇలా నేను ఇట్టొచ్చాను రా అంటే, అంటే అబ్బాయి తెలుసు ఆల్రెడీ సురేఖ ఆ అబ్బాయి ప్రేమించుకున్న సంగతి. అదేంట్రా అంత క్షణంగా వస్తాయి అట్రా ఇబ్బంది కదరా అని చెప్పేసానంటే, అరే ఏం చేయాలో అర్థం కాలేదు, నేనైతే వచ్చేసానురా, అసలుకి ఏం చేయాలన్నా నాకు మైండ్ ఏం పని చేయట్లేదు అంటే, సరేరా నువ్వు వచ్చావు కదా, నేను రెండు రోజుల్లో ఇంటికి వస్తాను, నేను మా అమ్మ వాళ్ళకి ఫోన్ చేసి చెప్తాను, మా ఇంటికి వెళ్ళండిరా మీరు అని చెప్పేసి అని అన్నాడు. సరేనరా అని చెప్పేసానంటే ఇంకా శివ వాళ్ళ ఫ్రెండ్ ఏం చేశాడంటే మాటూరు వాళ్ళ అమ్మోళ్ళకి ఫోన్ చేశాడనమాట. అమ్మ పొలాని నా ఫ్రెండ్స్ ఇద్దరు వస్తారు, భార్యాభర్తలు ఇద్దరు, ఒక రెండు రోజులు వాళ్ళని మన ఇంట్లో ఉంచుకోండి అని చెప్పేసాని. సరేనయ్యా అని అన్నారు. ఎవరైనా సరే అంటారు కదా, ఇంకా సరేనని చెప్పేసానంటే శివాకి అడ్రస్ చెప్పాడనమాట.
మీరు ఇప్పుడు గుంటూరులో ఉండారు కాబట్టి గుంటూరు నుంచి మాటూరుకి బస్సులు ఉంటాయి, ఒంగోలు పోయే బస్సులు ఎక్కండి, మాటూరులో దిగండి, మీరు దిగిన కాడికి ఏడుండారో చెప్తే మా మా నాన్న వచ్చి తీసుకెళ్తాడని చెప్పేసి అని చెప్పంగానే శివ ఏం చేశాడంటే ఇంకా తెల్లారిన తర్వాత గుంటూరులో గుంటూరు నుంచి ఒంగోలు బస్సుకి ఎక్కాడు. ఒంగోలు బస్సుకి ఎక్కి మాటూరు తీసుకుంటే ఆ మాటూరులో దిగారనమాట. దిగిన తర్వాత శివ వాళ్ళ ఫ్రెండు వాళ్ళ నాన్నకు ఫోన్ చేస్తే వచ్చి ఇంటికి తీసుకెళ్ళాడు. ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత రెండు రోజులు అయితే వాళ్ళు ఉన్నారనమాట. ఈ రెండు రోజులు.